మీకు ఒక విషయం చెబుతానమ్మా, మనందరం చనిపోయాక ఏం చేస్తాం తెలుసా? దేవుణ్ణి ఆరాధించడానికి పోతున్నాం. నువ్వు ఒక ఆరాధన మనిషి అంతే, హోమో లిటర్జికస్ అంటారు లాటిన్ భాషలో. నిన్ను దేవుడు ఒక ఆరాధన వ్యక్తిగా ఈ భూమి మీద సృష్టించాడు. ఈ భూమి మీద నీ పని ఏంటో తెలుసా? నీ జీవితం ద్వారా, నీ దేవాలయం ద్వారా దేవుణ్ణి ఆరాధించడం. ఒకవేళ దేవుడు నిన్ను పిలిచాడు, నువ్వు చనిపోయావు. చనిపోయిన తర్వాత వెళ్ళి ఏం చేస్తావు తెలుసా? దేవుణ్ణి ఆరాధిస్తావు. ఎలా ఆరాధిస్తావు తెలుసా? ఆయన సన్నిధిని నువ్వు చూడగానే, ఆయన అపరంజి నేత్రాలు నువ్వు చూడగానే నీకు తెలియకుండానే నీ రెండు చేతులు దగ్గరికి వచ్చేస్తాయి, నీ రెండు చేతులు పైకి వెళ్ళిపోతాయి, నీ పెదాలు విప్పబడతాయి. ఆ పెదాల నుంచి నువ్వేం చేస్తావు తెలుసా? దేవుణ్ణి స్తుతిస్తూనే ఉంటావు, దేవుణ్ణి అనుభవిస్తూనే ఉంటావు. అది నీకు తెలియదు, ఎందుకంటే దేవుని సన్నిధి నీ ముందు ఉంది కాబట్టి. అటువంటి గొప్ప అనుభూతిలోకి కృపా సమాజంలో మీ అందరినీ కూడా నడిపించాలని. మీరు అధైర్యపడవద్దు, నిరాశ చెందవద్దు. దేవాలయం కాలిపోయింది, నాలుగు గోడలే, నాలుగు రేకులే కూలిపోయింది. దేవుడు వాక్యం చెబుతుంది, నువ్వు నా దేవాలయము. కృపా సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నా దేవాలయాలే. నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నాను, మీరు నాకు ఇంపైన సువాసన, మీరు సజీవ యాగము, స్తుతి యాగము. నేను మీ జీవితాల్లో కొత్త పాట రాయడానికి బహుశా ఇది జరిగి ఉండొచ్చు.